మీ ఒక్కళ్ళ కోసం 5 కోట్ల మందిని ఆగం చేయొద్దు సార్.
వ్యూహం సినిమా పేరుతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మరో అలజడికి రామ్ గోపాల్ వర్మ రంగం సిద్ధం చేశాడు.
వాడు ఏదో చేస్తాడు, తిక్కలోడు తిరణాలు పోతాడు, కొండ ఎక్కే తగినే సరిపోద్ది. ఇట్లాంటి వాళ్ళని తీసుకొచ్చి మన జీవితాలు నాశనం చేయొద్దు సార్.
అసలు ఈ సభ్య సమాజం తలదించుకునే విధంగా ఇటువంటి బూతు ఫోటోలతో రాష్ట్రంలో రాజకీయ పబ్బం గడుపుకుంటూ తన పబ్లిసిటీ కోసం ఈ విధంగా సమాజాన్ని యువత విద్యార్థిలో కానీ తప్పుదోవ పట్టించే విధంగా ఇటువంటి ఫోటోలతో కాలం గడుపుకునే రామ్ గోపాల్ వర్మ లాంటి నీచుడు ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్న జగన్మోహన్ రెడ్డికి వత్తాసు పలికే విధంగా వ్యూహం సినిమా పేరుతో తెలుగుదేశం పార్టీకి సంబంధించిన మా అధినేత చంద్రబాబు నాయుడు గారిని, మా యువనేత నారా లోకేష్ గారిని, జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారిని కించపరిచే విధంగా గతంలో ఎన్నో వ్యాఖ్యలు, సినిమాలు చేశాడు. ఈసారి ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో ఈ ప్రభుత్వం మీద ప్రజా వ్యతిరేకత నేపథ్యంలో ఏదో సినిమాల ద్వారా ఏదో వైకాపా పార్టీకి లబ్ధి చేకూర్చాలని చెప్పి కుట్రపూరితంగా రామ్ గోపాల్ వర్మ వ్యూహం సినిమా తీశాడని చెప్పి మేమందరం భావిస్తా ఉన్నాం. ఈ వ్యూహం సినిమాని కోర్టులో ఉంది, సెన్సార్ బోర్డులో ఉంది.
సమాజమే దేవాలయం.
దీంట్లో కనుక తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీని కించపరుస్తూ ఎటువంటి మూమెంట్ జరిగినా, ఎటువంటి సన్నివేశాలున్నా వెంటనే ఆ సినిమాని ఆంధ్రప్రదేశ్ అడ్డుకుంటాం, థియేటర్లు కూడా తగలబెడతాం అని కూడా ఈ సందర్భంగా telugu యువతగా రామ్ గోపాల్ వర్మకి, చిత్ర యాజమాన్యానికి, దాసరి కిరణ్ కుమార్కి హెచ్చరిస్తా ఉన్నాం.
గుర్తుపెట్టుకో. అన్న నిన్న అంటూ ఆనాడు నందమూరి తారక రామారావు గారు మన ఆంధ్ర రాష్ట్రం ఢిల్లీలో ఎక్కడ తాకట్టు పెట్టి ఆంధ్ర రాష్ట్రం ఉన్నదా లేదా అని నిలబడ్డ ఉన్న దీనస్థితిలో ఉన్నప్పుడు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు మన ఆంధ్ర రాష్ట్రాన్ని తెలుగు రాష్ట్రం ఢిల్లీ పీఠాన్ని దాటి నిరూపించిన ఘనత ఈ తెలుగుదేశం పార్టీ యొక్క సత్తా.
మీరు సినిమాలు తీసుకోండి, సమాజానికి ఉపయోగపడే విధంగా తీయండి, సమాజం బాగుపడే విధంగా తీయాలా? రాజకీయ పార్టీకి లబ్ధి చేకూరే విధంగా సమాజంలో విద్వేషాలు అడ్డుకునిస్తారా? నిజంగా మీకు దమ్ము ధైర్యం ఉంటే, మీకు నిజాయితీ నిబద్ధత ఉంటే 4.5 ఏళ్ల కాలంలో జరిగిన దాడులు, హత్యలు, అరాచకాలు, రేపులు, మానభంగాలు, అలాగే ఎన్నో విధ్వంస కాండని అప్రకటిత ఎమర్జెన్సీ ఆంధ్రప్రదేశ్లో ఉంది, దానిపైన తీయండి.
అలాంటి పార్టీని ఒక ఇంతకుముందు ఎన్టీ రామారావు గారు ఎదుర్కొన్నాడు, ఎన్టీ రామారావు తర్వాత కూడా నువ్వేదో నీ పబ్బం కోసం నీ ఆటల కోసం నువ్వు క్లబ్బుల్లో ఆడపిల్లలతోటి డ్రింకులు చేస్తూ వాళ్ళని అసభ్యంగా
వ్యూహం కాదు, ఏపీ ఎమర్జెన్సీ అని తీయండి.
నృత్యాలు అవన్నీ నువ్వు సోషల్ మీడియాలో ఇంత ముందు నీ మీద ఎన్నో ఎలిగేషన్ వచ్చినాయి.
అంతేగాని నిజంగా మీకు గనక చిత్తశుద్ధి ఉంటే సమాజంలో ఒక మోటివేషనల్ కార్యక్రమాలతో సందేశాత్మక సినిమాలు తీయాలి.
నిన్ను ఒకటి ఆ లక్ష్మీ పార్వతి మహిళా ఆదర్శ గారు మీ ఇద్దరి గురించి మీరు సినిమా చూస్తే
కానీ రాజకీయ పార్టీలకి అడుగులకు మడుగులొత్తుతూ ఈరోజు ముందుకెళ్తే telugu యువత చూస్తా ఊరుకోదు. పత్రికా యాజమాన్యాల పైన ప్రసారం చేసే కేసులు పెడతారా?
వాడు ఎంత అయితే నీ సినిమా చూస్తాడు రా రామ్ గోపాల్ వర్మ?
నాకు అర్థం కాని విషయం, ఈ 4.5 ఏళ్లుగా మా పార్టీ జాతీయ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు గారు జరిగిన రాష్ట్రంలో జరుగుతున్న అన్యాయాలు, అరాచకాలు, దాడుల పైన, మా పార్టీ కార్యాలయం పైన జరిగిన రౌడీ ముఖ దాడి పైన కలుద్దాం డీజీపీ గారికి ఇంతవరకు అపాయింట్మెంట్ ఇవ్వాలా?
నువ్వు చంద్రబాబు నాయుడు గారి మీద, పవన్ కళ్యాణ్ మీదగా, వీళ్ళ మీద ప్రచారంతో తప్పుడు సినిమా చూస్తే ఈ ప్రజల దీన్ని ఖండించినందుకు టీవీ5 చైర్మన్ గారిని అరెస్ట్ చేస్తున్నా.
ఇటువంటి నీచుడికి అపాయింట్మెంట్ ఎట్లా ఇచ్చావు డీజీపీ రాజేందర్ రెడ్డి గారిని అడుగుతా ఉన్నా.
మీ పార్టీ ఎమ్మెల్యేలు అయితేనేమి, మంత్రులు అయితేనేమి, ప్రైవేటు భూములు 1 ఎకరా కొంటున్నాడు.
అంటే పోలీస్ యంత్రాంగం కూడా ఇటువంటి నీచులకి మడుగులు ఒత్తుతారా? దీన్ని తీవ్రంగా ఖండిస్తుంది పౌర సమాజం తరపున.
గవర్నమెంట్ భూమి 2 ఎకరాలు ఇలా ఎంఆర్ఓల బాధ్యత చేసి, కలెక్టర్ల బాధ్యత చేసి పొలాలు ఆక్రమించుకునే దుస్థితిలో మీ ప్రభుత్వం ప్రజలు కష్టాలు పడుతున్నారు.
ఇటువంటి వ్యక్తిని రాష్ట్రమేగా దేశం నుంచి బహిష్కరణ చేయాలా? సమాజంలో విద్వేషాలు రెచ్చగొడుతూ తప్పుదో పడిచేటువంటి వ్యక్తుల్ని యావత్ పౌర సమాజం క్షమించదు.
రైతులకు నువ్వు డబ్బులు ఇచ్చావా?
రేపు గనక వ్యూహం సినిమాలో మాకు సంబంధించిన ఎటువంటి సన్నివేశాలున్నా తప్పకుండా అడ్డుకుంటాం, అగ్ని గుండం చేస్తాం, హెచ్చరిస్తా ఉన్నాం.
ఏడుతున్నారు. ప్రతి ఒక్కడు ఉద్యోగస్తులు రోడ్డు మీదే, ప్రయాణికులు రోడ్డు మీదే.